కాంగ్రెస్ అంటేనే సంక్షేమం, అభివృద్ధి అని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలోని 15 పలు గ్రామాల్లో 10 కోట్ల రూపాయలతో చేపట్టిన బ్రిడ్జిలు, రహదారులకు ఎమ్మెల్యే కోరం కనకయ్యతో కలిసి మంత్రి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. గ్రామాలకు చేరుకున్న మంత్రి సీతక్కకు మహిళలు పూలరెక్కలు వెదజల్లుతూ ఘన స్వాగతం పలికి నృత్యాలు చేశారు. వెనుకబడిన ప్రాంతాలకు ఇందిరమ్మ ఇళ్లను అధికంగా మంజూరు చేసి పేదల సంక్షేమానికి కృషి చేస్తామని సీతక్క తెలిపారు.
ఈ రోజు మా శాఖల నుంచి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి 10 కోట్ల రూపాయల అభివృద్ధి రోడ్లు, బ్రిడ్జీలు కానీ రోడ్లు కానీ ఓపెనింగ్ చేయడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ అంటేనే సంక్షేమం, కాంగ్రెస్ అంటేనే అభివృద్ధి. రాబోయే కాలంలో కూడా తొందరలోనే ఇలాంటి మారుమూల గ్రామాలకు అత్యధికంగా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి కూడా ఆ ఇల్లు నిర్మాణం చేసి పేదలందరికీ కూడా ఒక షెల్టర్ లాగా ఉండే విధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా రాబోయే కాలంలో పనిచేస్తాయి. పోడు భూములకు కూడా బట్టాలతో పాటు సోలార్ విద్యుత్తు కూడా పెద్ద ఎత్తునిచ్చి 2 పంటలు పండించుకునే విధంగా చేయడం జరుగుతుంది. అదే కాకుండా పంది పంపుల వాగు కావాలని కూడా మన వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా అది కూడా నిర్మించుకుంటే అటు పాకాల కొత్తగూడ, గంగారం, ఇటు బయ్యారం వరకు కూడా నీళ్ళు వచ్చే విధంగా కాలువలను కూడా సాధించుకుంటారు.